హలో అండి, welcome to my channel SumaCooking. ఈరోజు రెసిపీ వచ్చేసి మసాలా పూరి. అది కూడా ఒక కప్పు సన్నరవ్వ తీసుకొని దాంట్లో వేడి వేడి నీళ్లు మరిగించుకొని చేసుకుంటే కనుక ఈ పూరి అనేది భలే పొంగుతూ చాలా అంటే చాలా టేస్టీగా వస్తాయండి. ప్రతి ఒక్క పూరి కూడా మనకి పొంగుతూ చాలా బాగుంటాయి. ఇప్పుడు అది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఇక్కడ చూడండి, నేను ఒక పూరి చూపిస్తున్నాను. ఎంత సాఫ్ట్గా ఎంత బాగా వచ్చిందో చూసారు కదా. మరి ఇప్పుడు ఇది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. దానికోసం అయితే ఇక్కడ ఒక కప్పు వరకు సన్నరవ్వ తీసుకోవాలి. దీన్ని బొంబాయి రవ్వ, సుజీ రవ్వ అంటారు చూడండి, ఉప్మా చేసుకుంటాము. ఆ రవ్వను తీసుకొని ఒక బౌల్లోకి అయితే వేసేసుకోవాలి. తర్వాత స్టవ్ పైన ఒక కప్పు వరకు వాటర్ని బాగా మరిగించుకోవాలండి. ఇలా మరిగించుకున్న నీళ్లు మనం ఏ కప్పుతోనైతే సన్న రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలి. సన్న రవ్వలో నీళ్లు మట్టుకు బాగా మరిగిన నీళ్ళే తీసుకోవాలండి. ఇలా ఒక కరెక్ట్గా కొలుచుకొని అదే బౌల్తో మనం తీసుకున్న రవ్వలో ఈ వాటర్ని యాడ్ చేసేసుకోవాలి. ఇలా కనుక చేస్తే నిజంగా చాలా అంటే చాలా అద్భుతంగా వస్తాయండి పూరీలు. ప్రతి ఒక్క పూరి పొంగుతూనే వస్తుంది మనకి, చాలా సాఫ్ట్గా ఉంటాయి. ఇలా వేడి నీళ్ళు వేసేసుకొని ఇదంతా బాగా మిక్స్ చేసేసుకొని ఒక 10 నిమిషాలు మూత పెట్టుకొని పక్కన పెట్టేసుకుందాము. చక్కగా నానుతుంది మనం వేసుకున్న వేడి నీళ్ళల్లో రవ్వ అనేది. ఒక 10 నిమిషాల తర్వాత అయితే మీకు చూపిస్తున్నానండి. ఇక్కడైతే రవ్వ అనేది చక్కగా సాఫ్ట్గా నానిపోయింది. ఇప్పుడు దీన్ని ఒక ఖాళీ బౌల్లోకి వేసుకుందాము. వెడల్పుగా ఉన్న బౌల్లోకి అయితే మనం నానబెట్టుకున్న రవ్వనంతా వేసేసుకోవాలి. ఇలా రవ్వనంతా వేసేసుకున్నాక నేను ఆల్రెడీ ముందుగానే ఒక 2 పెద్ద సైజు ఆలూనైతే ఉడికించేసుకొని ఉంచుకున్నానండి. ఇలా ఉడికించుకున్న ఆలూని తురుముకొని మనం నానబెట్టుకున్న రవ్వ మిశ్రమంలో వేసేసుకోవాలి. మీరు తీసుకునే రవ్వ క్వాంటిటీని బట్టి ఆలు అనేది వేసుకోవాలి. ఇక్కడ 2 ఆలూని ఉడకబెట్టేసుకొని పొట్టు తీసుకొని ఇలా చక్కగా గ్రేట్ చేసేసుకొని ఆలు తురుము కూడా వేసేసుకున్నాక దీంట్లో సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, ఒక పావు టీ స్పూన్ వరకు కారం. కారం అనేది మీ స్పైసీకి తగినట్టు వేసుకోండి. నేనైతే ఒక పావు టీ స్పూన్ వరకు కారం వేసుకుంటున్నాను. ఇందులోనే రుచికి సరిపడినంత సాల్టు, ఒక హాఫ్ టీ స్పూన్ వరకు గరం మసాలా పొడి, ఒక పావు టీ స్పూన్ వచ్చేసి పసుపు, ఇందులోనే ఒక హాఫ్ టీ స్పూన్ వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోండి. చక్కగా అన్ని స్పైసెస్ వేసుకున్నాం కదా, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయండి మసాలా పూరి అనేది మనకి. ఆలు కూడా వేసుకున్నాం కదా, చాలా సాఫ్ట్గా చాలా బాగుంటాయి. ఇందులో కొద్దిగా వాముని ఇలా క్రష్ చేసేసుకొని వాము కూడా వేసేసుకోవాలి. ఇలా వేసేసుకున్నాక ఇప్పుడు దీంట్లో కొద్ది కొద్దిగా గోధుమ పిండి వేసుకోవాలండి. ఇంకా మనం వాటర్ ఏమి యాడ్ చేయకోకుండా మనకి గోధుమ పిండి అనేది మెజర్మెంట్ ఏమీ లేదు. మనము రవ్వ తడుపుకొని వేసుకున్నాం కదండి, వేడి నీళ్ళలో వేసుకొని దానికి సరిపడినంత గోధుమ పిండి కొద్ది కొద్దిగా వేసుకుంటూ మనకి చపాతీ ముద్దలాగా ప్రిపేర్ చేసేసుకోవాలి. మనం వేసుకున్న మసాలాలు అంతా చక్కగా రవ్వకి పిండికి పట్టే విధంగా బాగా మిక్స్ చేసేసుకోవాలి. వాటర్ మటుకు ఇంకా అస్సలు యాడ్ చేయాల్సిన అవసరం లేదండి. పిండి ఎంత పడుతుందో చూసుకొని యాడ్ చేసుకోవాలి. ఇందాక ఒక హాఫ్ కప్పు వరకు వేసుకున్నాం కదా, మళ్ళీ ఇంకొద్దిగా గోధుమ పిండి వేసేసుకొని మళ్ళీ ఇదంతా ఒక్కసారి బాగా మిక్స్ చేసేసుకుందాము.
చూసారు కదా, ఇలా చక్కగా సాఫ్ట్గా రావాలి. ఇప్పుడు దీని మీద కొద్దిగా ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసేసుకొని మళ్ళీ పిండినంత ఒక్కసారి బాగా మిక్స్ చేసేసుకుందాము. ఒక్కసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి, ఇంట్లో వాళ్ళకి పిల్లలకి ప్రతి ఒక్కరికి నచ్చుతుందండి ఈ రెసిపీ అనేది, చాలా బాగుంటుంది. ఇలా అంతా కలుపుకొని ఒక 10 నిమిషాలు మూత పెట్టుకొని పక్కన పెట్టేసుకుందాము. ఒక 10 నిమిషాల తర్వాత అయితే మళ్ళీ పిండిని అంతా ఒక్కసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్నాక దీంట్లో నుంచి కొంచెం పెద్ద సైజు పిండి ముద్దను తీసుకోవాలి. కొంచెం పెద్ద సైజే తీసుకోవాలండి పిండి ముద్దని. ఇలా తీసేసుకోవాలి. పిండి ముద్దని తీసుకొని దీన్ని చిన్న బాల్ లాగా చేసుకోవాలి. ఇలా చేసుకొని కొద్దిగా పొడిపిండి వేసేసుకోవాలి. మనకి ఆలు కూడా వేసుకున్నాం కాబట్టి అంటుకుంటుందండి మనం చపాతీ చేసుకుంటే, అందుకే కొంచెం పొడిపిండి వేసేసుకొని లాటించుకోవాలి. మరీ పల్చగా లాటించుకోవద్దండి, కొంచెం మందంగా ఉండే విధంగా లాటించుకోవాలి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా కొంచెం ఈ మందం అయితే మనకి సరిపోతుంది. ఇలా లాటించేసుకోవాలి. ఇలా లాటించేసుకున్నాక ఇప్పుడు మనము షార్ప్గా ఉన్న ఒక బౌల్ తీసుకోవాలి. ఇలా ఒక బౌల్ తీసేసుకొని ఇలా కట్ చేసేసుకోవాలండి. చిన్న చిన్న పూరీలు షేప్లో వచ్చే విధంగా కట్ చేసుకోవాలి. ఇక్కడ నేను చేసుకున్న ఈ చపాతీకి 4 అయితే చిన్న చిన్న పూరీలాగా అయితే కట్ చేసేసుకున్నాను. ఇలా కట్ చేసుకున్నవి ఇప్పుడు ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాము. మరీ మందంగా చేసుకోవద్దండి, నేను చూపిస్తున్నాను కదా, ఈ విధంగా వచ్చేలాగా కట్ చేసుకొని చక్కగా ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలి. మళ్ళీ మిగతా ఉన్న పిండిని కూడా తీసుకొని మనం కలిపెట్టుకున్న పిండిలో వేసేసుకొని మళ్ళీ సేమ్ ఇలాగే చేసేసుకోవాలి. చపాతీలా చేసుకొని కట్ చేసేసుకోవాలి. ఇక్కడ ఉన్న పిండిని అంతా ఇలాగే ప్రిపేర్ చేసేసుకొని చిట్టి చిట్టి పూరీలాగా అయితే కట్ చేసేసుకున్నానండి. ఇలా కట్ చేసుకొని ఒక ప్లేట్లోకి అయితే ముందుగా అన్నీ రెడీ చేసుకొని పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ వేసుకోవాలి డీప్ ఫ్రైకి. ఆయిల్ కొంచెం వేడయ్యాక దీంట్లో మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ చిట్టి చిట్టి పూరీలని వన్ బై వన్ వేసుకొని చక్కగా డీప్ ఫ్రై చేసుకోవాలి. నిజంగా అండి, ప్రతి ఒక్క పూరి మనకి పొంగుతూనే వస్తుంది, పొంగదు అన్న మాటే ఉండదండి. అంత ఇదిగా చక్కగా పొంగుతూ చాలా బాగా వస్తుంది. టేస్ట్ విషయానికి వస్తే మటుకు చాలా టేస్టీగా ఉంటుంది. ఆలు వేసుకున్నాము, అన్నీ వేసుకున్నాం కదండి మనము, చక్కగా మసాలాల కాడ నుంచి అన్నీ వేసుకున్నాం కాబట్టి చాలా టేస్టీగా ఉంటాయి ఈ పూరి అనేది. చూసారు కదా, ఇలా రెండు వైపులా మంచి రంగు వచ్చేదాకా ఫ్రై చేసేసుకొని ఒక ప్లేట్లోకి అయితే తీసుకోవాలి. ఇలా మనం చేసుకున్న పూరీలన్నీ వన్ బై వన్ వేసుకుంటూ చక్కగా డీప్ ఫ్రై చేసేసుకోవాలండి. ఇంకోటి కూడా నేను చూపిస్తున్నాను చూడండి, చక్కగా ఎలా పొంగుతూ వస్తుందో. మనకి ఇంకా ఇలా ప్రిపేర్ చేసుకున్న ఈ పూరీల్లోకి ఎలాంటి కర్రీతో కూడా అవసరం లేకుండా డైరెక్ట్గా ఇలా తినేయొచ్చండి. ఎందుకంటే మనం మసాలాలు వేసుకున్నాం, ఉప్పు కారం ఇవన్నీ వేసుకున్నాం కదా, చక్కగా స్పైసీ స్పైసీగా చాలా బాగుంటాయి. మీరు కావాలి అనుకుంటే ఏదైనా చట్నీతోనైనా సర్వ్ చేసుకోవచ్చు. నాకు తెలిసి ఇంక ఉత్తియే తినేస్తారండి, అంత కమ్మగా ఉంటాయి ఈ మసాలా పూరి అనేది. చూసారు కదా ఎలా పొంగుతూ వచ్చిందో మనకి పూరి అనేది. ఇక్కడ నేను ప్రిపేర్ చేసుకున్న అన్ని పూరీలని ఈ విధంగానే డీప్ ఫ్రై అయితే చేసేసుకుంటున్నాను.
చక్కగా ఇలా అన్నీ డీప్ ఫ్రై చేసేసుకొని ఒక ప్లేట్లోకి అయితే సర్వ్ చేసేసుకుంటున్నానండి. ఇంతే అండి, చాలా సింపుల్గా టేస్టీగా ఒక కప్పు సన్న రవ్వతో చక్కగా మనం ఇలా పూరి కనుక ప్రిపేర్ చేయండి.
చూసారు కదా, ఎంత చక్కగా ఉందో, ఎంత బాగా ప్రిపేర్ చేసుకున్నారో.
మసాలా పూరి భలే రుచిగా ఉంటాయి, చక్కగా సాఫ్ట్గా వస్తాయండి.
ఒక్కొక్క పూరి చక్కగా మంచిగా వస్తాయండి. ప్రతి పూరి కూడా చక్కగా గుల్లగుల్లగా చాలా అంటే చాలా సాఫ్ట్గా వచ్చేసాయి.
ఒక పూరి అయితే చూపిస్తున్నాను చూడండి, ఎంత గుల్లగా వచ్చిందో మనకు పూరి అనేది. నిజంగా చాలా బాగుంటుంది. ఆయిల్ కూడా ఏమాత్రం పీల్చదండి.
ఎంత గుల్లగా ఉందో పూరి అనేది చాలా బాగుంటుంది.
ఒక్కసారి మీరు తప్పకుండా ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో ఒక చిన్న కామెంట్ అయితే చేసేయండి.
తప్పకుండా మీరు కూడా ఒక్కసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో ఒక చిన్న కామెంట్ అయితే చేసేయండి.
ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం అయితే మరి మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
చాలా టేస్టీగా ఉంటుంది మనకి.
వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేసేయండి.
చక్కగా ఇలా ప్రిపేర్ చేసుకోండి. మనం కర్రీ ఏది లేకుండా కూడా తినేసేయచ్చు.
Thank you for watching అండి. Bye bye.
Video నచ్చితే లైక్ చేయండి.